జిల్లా ysrcp కార్యాలయంలో మంగళవారం మౌలానా అబుల్ కలాం ఆజాద్ 137వ జయంతి వేడుకలను నిర్వహించారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, పార్టీ శ్రేణులు పాల్గొని అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పేదలు విద్యాభివృద్ధికి అబ్దుల్ కలాం చేసిన సేవలు అందరికీ ఆదర్శమని నేతలు తెలిపారు. ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
జోహార్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు, జోహార్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు, జోహార్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
భారతరత్న స్వాతంత్ర సమరయోధుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా మన జిల్లా పార్టీ ysrcp పార్టీ ఆఫీస్లో మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారికి ఘనంగా నివాళులు అర్పించాము. అతను ఎన్నో త్యాగాలు చేసి అతను first education minister of India. ఆయనకి అందుకోసం గవర్నమెంట్ ఏం చేసిందంటే education day, today is a education day అని ప్రకటించి ఈరోజు విద్యార్థులందరికీ ఆశాజ్యోతిగా అతని పేరు చిరస్మరణీయంగా నిలబడటానికి మన భారతదేశంలో ఉంటుందని మేము గర్వంగా మైనార్టీలు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.